Good morning friends, welcome to Vamsee Assu Vlogs. నా గోరింటాకు అయితే చూడండి ఎలా పండిందో. టూ హ్యాండ్స్కి సేమ్ మోడల్ పెట్టేశాను. ఏంటంటే గోరింటాకు చూడగానే ఇంకే డిజైన్ పెట్టాలనిపించదు, చందమామ చుక్కలు అంతే. మీరు కూడా నాలానే అయితే కామెంట్ చేయండి. పొయ్యిలో పెట్టట్లేదు కదా ఇప్పుడు.
ఏటి పెట్టట్లేదు, పూలు పెట్టట్లేదు కానీ ఏమో ఏమో తెచ్చుకుని ఏమో తెచ్చుకుంటాం పెట్టాను. బాగానే ఉంది, ఏం వద్దన్నావు?
బెల్ట్ రాలేదనేసుకుని రిటర్న్ పెట్టేసాను. మీషోలో కొన్ని టాప్ అనమాట.
చీర తీసుకెళ్తా అయితే
చీర చూద్దాం.
అడుగు ఏడా.
మార్నింగ్ అయితే టీ అయితే మరో పెడుతున్నాను. ఈరోజు అయితే ఊరైతే వెళ్తా అనమాట. ఎందుకంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ గ్రామ దేవత ప్రతిష్ట అయింది కదా, సో ఈరోజు అయితే పూజలు అవుతాయి. సో మార్నింగ్ సరికి అయితే వెళ్తాను, స్నానం చేసి ఇంకా దీపం పెట్టేసి వెళ్తాను. చూడండి వంశీ ఎలా ఏట చూపు.
నిద్ర పట్టలేదు నైట్.
ఏ నాకు కూడా తన్నుకున్నాను తెలుసా. రెడీ అయిపోయాను. ఆంటీ అప్పడాలు ఎక్కడ పెట్టారు?
చెప్పు. ఉంటుందా?
ఎలాగెళ్ళాలా?
నడుచుకుని
దోసకి పట్టుకుంటే
తాళం పెట్టావా షాపు?
మళ్ళీ వస్తావు నువ్వు.
టిఫిన్ కావాలా?
టిఫిన్
మరేంటి? నేనైనా మరి తెచ్చుకోవాలి.
నేనైతే ఎయిట్ ఓ క్లాక్కి ఎయిట్ థర్టీకి ఇలా బయలుదేరాను. ఇక్కడ కాంప్లెక్స్కి వచ్చేసరికి పాలకొండ నైన్ థర్టీ అయ్యిందనమాట. ఇంటికి వెళ్ళేసరికి క్వార్టర్ లెస్ టెన్ అయితే అయ్యింది. ఒక హాఫ్ అన్ అవర్ అనమాట మా జర్నీ. బస్సులో అయితే ఇంకా సాంగ్స్ వేశారు, అవి వినుకుంటూ ఇంకా ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా ఊరైతే వెళ్ళిపోయాను అనమాట.
చేరుకుని అక్కడ ఉందమ్మా అది.
రా, ఇటు కూర్చోను.
అన్నీ రాలేదా?
అందరూ వచ్చారు.
ఎక్కడికే
సెల్ తీసుకోండి. ఫోన్ చేసి నువ్వు రా.
లేదు, చేయలే. ఎక్కే ఇది అయిపోయిందా?
కాదు,
మీరు ఎన్ని రోజులు ఉంటారు? దొడ్డ అన్నయ్యలది పెళ్లి రోజునే ఇంకా గారెలు అయితే చేసింది అండ్ ప్రతిష్ట కూడా. బట్ గారెలు పాయసం అయితే చేసింది అనమాట అమ్మ స్పెషల్. అమ్మవారిది అయితే ప్రతిష్ట అని చెప్పా కదా, మూడో సంవత్సరంది. మూల ముర్రాట అవన్నీ అయితే పెట్టారు. మా ఊరు గ్రామ దేవత తాండ్రపోలమ్మ అయితే ఈవిడ మీదకైతే వస్తుంది అనేసుకుని అయితే మా నమ్మకం. సో మేమైతే కుండతో ఇంకా నీరైతే వేస్తున్నాం అనమాట. అండ్ ప్రతిసారి పొలము వేసే ముందర కూడా ఇలా వారాలు గట్రా అవుతుంది. ఊరంతా కూడా ఈవిడైతే తిరిగేసి మేమైతే పసుపు నీళ్ళతో వేస్తామన్నమాట అందరం ఉన్న. కానీ అందరినీ తీ, అది కూడా తీసాను. వదినాలండి.
సరే నీట్రా.
చాలే చాలే. అదే రైట్ హ్యాండ్ అయ్యో, రైట్ హ్యాండ్ పట్టు.
నాకు రెండు ఇవ్వమ్మ.
ఉమ్.
పద ఒకటి పద, ఇటు నుంచి మొక్కేస్తాను.
ఇలాగా ఇలా మొక్కలు ఇలా చేయండి. చెయ్యు. ఇప్పేసేయ్యు. రాసాను, నీకు మంచి భార్య వచ్చి
జాబ్ సరే.
మంచిగా సెటిల్ అవ్వాలి. జాబ్ సరికాదు వచ్చింది. ఏ సైకిల్ చాలు. అబ్బాయిలు ఇచ్చి ప్లేట్ లైనా
లైన్ ఓలమ్మ ఇద్దరికి లైనేనే.
వాసు లైన్ వస్తారు మరి. రా తీయాలా? బాగున్నా.
అమ్మ అమ్మవారు మొర్రాట మొర్రాట వేసాక వచ్చిందంటే అక్కడ ఎంతసేపు నిల్చోడానికి లేదు, చాలా మంది ఉన్నారు. మొర్రాట వేసిన వెంటనే అక్కడి నుంచి ముందు జరుగుండి. గుళ్ళోకి వెళ్ళాలి, వేరంగా వచ్చేయాలి. బట్టితో బట్టితో మాకండి, గంటల గంట కాదు, బట్టితో. సాయిబాబా సాయిబాబా కృష్ణయ్య.
అప్పుడే భోజనాలు చేసేస్తున్నారు.
గ్రామ గ్రామ పుర ప్రజలకు, భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి.
మా ఊరి గ్రామ దేవత ప్రతిష్ట అనమాట. ఇక్కడైతే గ్రామ దేవత ఉన్న బొమ్మలు ఉంటాయి కదా, అవైతే ముర్రాట్లు అవన్నీ అయితే అభిషేకంలా చేస్తున్నారు. దేవుడి మొరలు అయితే మీకు చూపించే కదా, అలానే ఎవరింట్లో నుండి వాళ్ళైతే పసుపు నీరు వేప కొమ్మతోనే అయితే తెచ్చారనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా లంచ్ అయితే పెట్టారు. వాతావరణం అయితే అస్సలు బాగాలేదనమాట. సో అందుకే లెవెన్ థర్టీకే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారనమాట. మా ఊర్లో జనాలు మొత్తం నైన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటైతే ఇచ్చేసారనమాట.
అంటే కొంతమంది వాటర్ ప్యాకెట్స్కి మనీ అలా ఇస్తుంటారు కదా, అలా ఒక్కొక్కరు అలా ఇచ్చారు. గ్రామ దేవతకైతే ఇంకా ముర్రాట వేసి ఇంకా తర్వాత గుడిలోకి అయితే వెళ్ళారనమాట. ఇదే గుడి, చిన్నదే అనమాట. బట్ లోపలైతే దీపాలతో అస్సలు ఖాళీ లేకుండా చేశారు. అవి ఇంకా లోపల కూడా ఇంకా పూజ అయిపోయిన వాళ్ళు భోజనాలు అయితే చేసేస్తున్నారనమాట. చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. మా ఊర్లో ఎటువంటి ఉత్సవం అయినా ఎటువంటి పూజలైనా సరే చాలా బాగా జరుగుతాయి అన్నమాట. అంటే అంత బాగా కోఆర్డినేషన్ అదంతా అయితే బాగుంటుంది. అలా మధ్య మధ్యలో మీకు ఇది కూడా చూపిస్తున్నాను అంతమంది కవర్ అయ్యేలాగా. మా ఊరికి ఏదైనా వచ్చిందంటే పెద్ద పండగే అనమాట. అందరం ఒక అండర్స్టాండింగ్తో ఇచ్చేసుకుంటాం. రెండు దగ్గరలో ఇంకా పూజలు అయిపోతే ఇంకా భోజనాలు అయితే తినేస్తున్నారనమాట. ఇదంతా వీడియో అన్నయ్య దగ్గరదైతే తీసుకున్నాను. అన్నయ్య అయితే ఒక సాంగ్ అయితే క్రియేట్ చేసి పెట్టారు, దేవుడిది అయితే సాంగ్ ఉంటుంది కదా అది. అండ్ మేమైతే అక్కడ ఇంకా గుడి లోపలికి వెళ్ళడానికని వెయిట్ చేస్తున్నాము. చూడండి లైన్లో అయితే నేను మా వదిన అయితే ఉన్నాం. అండ్ వదిన వాళ్ళదైతే మా అన్నయ్య వాళ్ళది పెళ్లి రోజు అనమాట. ఆ రోజే మే ట్వంటీ ఫిఫ్త్న అయితే అక్కడ చెప్తుందనమాట, భోజనాలు అయితే మేమే పెట్టామనేసుకొని. అక్కడ పిన్ అయితే హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అయితే అనేసుకుని అంటుంది. చూసారు కదా ఇక్కడ అంటుంది, మేమే భోజనాలు పెట్టాము అనేసుకుని అయితే అంటుంది. బట్ మేమైతే పెట్టలేదు, జస్ట్ జోక్ అయితే అన్నదనమాట. గుడి కట్టడానికి అయితే కొంత విరాళంగా అయితే ఇచ్చారు. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ నార్మల్గా రాస్తారు కదా విరాళము, అలా రాసి ఇచ్చేస్తామన్నమాట. పెళ్లి రోజునైతే ఏ సెలబ్రేషన్ అయితే ఏం లేదు, అన్నయ్య ఓన్లీ కేక్ కటింగ్ అయితే చేశారనమాట. వదినైతే వెళ్ళలేదులేండి. అక్కడైతే ఫోటో అనుకున్నాం, బట్ వీడియో అంట. అలా ఫోటో కోసం నించున్నట్టు నించున్నా. యాక్చువల్లీ ఇది సెకండ్ది అనమాట. ఈ ప్రతిష్ట రోజున తిథులు గట్రా చూస్తారు కదా, ఆ విధంగా అయితే పెట్టారు. బట్ సడన్గా పడడం వల్ల కొంతమందికి అయితే తెలీదు, లేదంటే చాలామంది ఉండేవారు. ఇంకా ఇది ఇంకా జనాలు తక్కువ. ఫస్ట్ నేను ప్రతిష్ట వీడియో పెట్టినప్పుడు మీరు చూసుంటే జనాలు ఇంకా చాలా చాలామంది ఉంటారు. కొంతమంది కూతుర్లు కోడళ్ళు అయితే చాలామంది రాలేదు, ఎందుకంటే సడన్గా రేపు అనగా ముందర రోజు ఇలా చెప్పినట్టు ఉన్నారు నాకు తెలిసి. నాకు కూడా అలానే చెప్పారు. వదిన వాళ్ళు వెళ్ళిపోతారని నేనైతే వచ్చాను, బట్ ఇలా ప్రతిష్ట అవుతుందని నాకు ముందర రోజు నైట్ అయితే తెలిసింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలుదేరిపోయాను అనమాట. ఎయిట్ థర్టీకి ఇలా స్టార్ట్ అయిపోయాను. అండ్ మా ఊరి గ్రామ దేవత అయితే ఇలా ఉంది. బట్ దీప దూపాలతో అయితే ఫుల్గా నింపేశారనమాట. లోపలికి వెళ్ళి వచ్చిన వాళ్ళైతే అస్సలు మొఖాలు అయితే అస్సలు చూడలేరు, అంత దారుణంగా ఉందన్నమాట. చూసారు కదా మీరే ముందర ఎలా పెట్టేశారో. కళ్ళు పడిపోతారు పిన్నెళ్తే.
మీ పని అయిపోయా.
మా కొబ్బరికాయ ఇచ్చాడు నాకు, వచ్చి అడిగాడు ఎక్కడ ఉంది లావణ్యం.
ఇచ్చుడే అంత నీళ్ళు.
ఈ యంత్రపైన అన్ని పెట్టి వదిన బొట్టు ఇది ఇది తెచ్చేవేటి అక్కడ తీసాడేటి.
ఏంటి?
ఇది ఎక్కడ తల మీద వేసుకో, తల మీద వేసుకో.
మూడు ఇచ్చాను నువ్వు నాలుగు.
చిన్న పిలుస్తాను.
రెస్ట్ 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 కొంచెం రెస్ట్.
డ్యూటీకి వెళ్ళిపోమన్నావా?
వచ్చి మీడియా తీస్తున్నాడు ఐదు
కనిపించుతావా?
ఎందుకమ్మా అక్క నీకు పెళ్లి రోజు పార్టీ నేను ఇస్తాను.
వద్దద్దు,
నేను ఇస్తాను ఆగు మరి లేవు. నీకు పెళ్లి రోజు పార్టీ నేను ఇచ్చాను.
కొంచెమే
పెళ్లి రోజు పార్టీ వాళ్ళకి ఇచ్చాను నేను కావాలి. అలా తీకు బాబా. వాని ఇప్పుడు రోజుని
అయ్యో,
ఆగు రావనిరా అయితేనే ఇవ్వాలే.
కొంచెం వేయండి. వెయ్యి.
చేతేస్తాను నువ్వు దొంపితే రావాలా?
చినుకులు స్టార్ట్ అయిపోయాయి. ఎక్కడ వేస్తాండ్రా? ఏడు మా ఏ తినేసావా? ఎందుకు తిని యూట్యూబ్ లో ఎట్టద్ది అశ్విని, యూట్యూబ్ లో ఆడద్ది, అందరికి వెళ్ళిపోద్ది నీ వీడియో. ఆ. తీసాను తీసాను కదా. ఆ.
ఉండాలని కోరుకుంటున్నాం. పోలమ్మ అమ్మవారి ఆశీస్సులు గ్రామ ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే అలాగే అమ్మవారి కోరుకుంటున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపిణి, ఎవరు వృధా చేయొద్దు. అలాగే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా వాతావరణం కొద్దిగా మారుతుంది కావున అందరూ వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుకుంటున్నాం.
అండ్ మీకు వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.